నల్గొండలో కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకాయి. మోంతా తుఫాన్ ప్రభావంతో కూరగాయల రేట్లు పెరిగాయి. రైతులు తమ కూరగాయల పంటలను నష్టపోవడంతో దిగుబడి తగ్గింది. దీంతో బీన్స్ కిలో 150, అలాగే మునగ 150, క్యారెట్ 100 రూపాయలకు చేరింది. బెండ, కాకర, దోస, దొండకాయలు లాంటి ఇతర కూరగాయలు కిలో 80 రూపాయలకు చేరాయి. టమోటో కూడా కిలో 20 నుంచి 35 పలుకుతుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
నల్గొండ జిల్లాలో కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రస్తుతం మనం నల్గొండ ప్రకాశం బజార్లోని హోల్సేల్ అండ్ రిటైల్ కూరగాయల మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ గత 10 రోజుల క్రితం రేట్లతో పోలిస్తే ఇప్పుడు దాదాపు 50% కూడా కూరగాయల రేట్లు హైక్ అయినట్టుగా వినియోగదారులు అయితే చెప్తా ఉన్నారు. మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో వరి, పత్తి పంటలే కాకుండా కూరగాయల సాగుపై కూడా తీవ్రంగా ప్రభావం అయితే పడ్డని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ కొందరు వినియోగదారులతో పాటు హోల్సేల్ మార్కెట్లో కూరగాయలు అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఒక వినియోగదారు ఉన్నారు. చెప్పండి, గతంలో అంటే 10 రోజుల కింద కూరగాయల రేట్ ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది? మార్కెట్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడిందా?
చాలా ఎఫెక్ట్ పడిందండి. 10 రోజుల క్రితం 20 రూపాయలు ఉన్నది, ఇప్పుడు 50 రూపాయలు, 60 రూపాయలు అయ్యింది. మెంత తుఫాన్ వల్ల తోటలన్నీ ఖరాబ్ అయిపోయినాయి, దిగుబడి తక్కువైంది, కొనే వాళ్ళకు భారం ఎక్కువ పడుతుందండి.
మీరేం చేస్తారు?
ఆటో తోలుతాను.
ఆటో దేన్ని కూరగాయలు తోలుతారు?
కూరగాయలు హోల్సేల్ నుంచి రిటైల్ వాళ్ళకి తీసుకుపోతా. రిటైల్ వాళ్ళు కూడా ఇంతకుముందుకు బస్తాలు బస్తాలు కొనే వాళ్ళు ఇప్పుడు 10-20 కిలోలు కొంటుర్రు. ధరలు ఎక్కువ అవడం వల్ల వాళ్ళు తక్కువ కొంటుర్రు.
ఇది ప్రస్తుతం నల్గొండ మార్కెట్లో ఉన్నటువంటి లోకల్గా పండేటువంటి కూరగాయలు చూస్తే కనుక బీరకాయ, అదేవిధంగా కాకర, చిక్కుడు, దొండ, వంకాయ, అదేవిధంగా పచ్చిమిర్చిని మాత్రం ఇక్కడ స్థానికంగా నల్గొండ సరౌండింగ్లో ఉన్నటువంటి మార్కెట్లో అయితే పండిస్తారు. ప్రస్తుతం నల్గొండ సమీపంలో ఉన్నటువంటి కనగల్లుతో పాటు గుర్రంపోడు, నాంపల్లి వరకు, ఇటు మరొక వైపుకు మిర్యాలగూడ రూట్లో తిప్పర్తి వరకు కూడా ఇక సమీప మండలాలు, గ్రామాల నుంచి కూరగాయలు పండించి తీసుకొచ్చేవారు ఉన్నారు. మరొక వైపు ఇటు కట్టంగూరు ప్రాంతం నుంచి కూడా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే కూరగాయలపై తీవ్ర ప్రభావం పడిందని చెప్పి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు రిటైలర్ షాప్ యజమాని కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉందండి గత వారం రోజుల క్రితం రేట్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉందండి?
వర్షాలు పడే ముందు రేట్లు 50% తక్కువ ఉంది. వర్షాల తర్వాత రేట్లు చాలా పెరిగినాయి. దాని కారణం ఏంటంటే షార్టేజ్, మొత్తం కూరగాయలు ఖరాబ్ అయినాయి వర్షాల వల్ల. దానివల్ల ఎఫెక్ట్ ఏమైనా ఏదైనా 100 రూపాయలు, 80 రూపాయలు కిలో, 150 రూపీస్ కేజీ ఇట్లా అయిపోయింది. దానివల్ల
ఇప్పుడు ఎట్లా ఉందండి రేట్? పచ్చిమిర్చి ఎట్లా ఉంది రేటు?
మిర్చి 60 రూపాయలు కిలో ఉంది, ఆలుగడ్డ 40 రూపాయలు ఉంది, టమాటా 40, క్యాప్సికమ్ 100, బినీస్ 100, ఇట్లా రకరకాల రేట్లు ఉన్నాయి. మనకి బయట వచ్చే రేట్లు చాలా రేట్లు పెరిగినాయి. ఇంగ్లీష్ ఐటమ్స్ చాలా. లోకల్లో ఇప్పుడు వంకాయలు వర్షాల ముందల 40 రూపాయలు కిలో ఉండే, ఇప్పుడు వర్షాల తర్వాత వంకాయలు 80 రూపాయలు కిలో అయింది. అది చాలా రేట్, దానివల్ల ప్రాబ్లం అయిపోయింది. అది
పబ్లిక్ అంతకుముందు కొన్నట్టు
చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు కొనడానికి. అర కిలో కొనేవాళ్ళు పావు కిలో కొంటున్నారు, కిలో కొనేవాళ్ళు అర కిలో కొంటున్నారు. చాలా ఎఫెక్ట్ అవుతుంది దాన్ని. రైట్.
మోంతా తుఫాన్ ఎఫెక్టు ఖచ్చితంగా కొనుగోలుదారులతో పాటు హోల్సేలర్స్, వినియోగదారులందరిపై కూడా పడిందని చెప్పొచ్చు. స్థానికంగా ఇటు నల్గొండ జిల్లాకు సమీపంలో ఉన్నటువంటి 30 కిలోమీటర్ల పరిధిలో మొత్తం 8 మండలాల నుంచి కూడా ఈ కూరగాయలను పండించి ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. అయితే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి కొన్ని కూరగాయలు సేమగడ్డతో పాటు క్యారెట్, కీరా, బీన్స్, అదేవిధంగా ఆలుగడ్డ లాంటి కూరగాయలు హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నారు. రాష్ట్రం మొత్తం కూడా పూర్తిగా ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఉండడంతో అయితే ఇటు ఆకుకూరలతో పాటు కూరగాయలు అన్నీ కూడా రేట్లు డబల్ అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం వినియోగదారులు ఎవరు కూడా కూరగాయలు ఎక్కువ మొత్తంలో కొనేందుకు ఆసక్తి కూడా చూపట్లేరని చెప్పి ఇక అమ్మకందారులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు మరికొంతమంది వినియోగదారులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది సార్ లాస్ట్ 1 వీక్లో రేటు, ఇప్పుడు ఎట్లా ఉంది రేటు? ఇది
ఇప్పుడు రేట్ చాలా బాగా పెరిగిపోయిందండి, కొనడానికి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. లాస్ట్ టమాటా వచ్చేసి మనకు 20 ఉండే, 10 కూడా ఉండే, ఇప్పుడు వచ్చేసరికి 40, 50 వరకు పోతుంది. మునక్కాయ వచ్చేసి ఒక పావు కేజీ 40 రూపీస్ ఉంది. 160 రూపీస్ అంటే చాలా కష్టం సామాన్యులు కొనాలంటే.
గతంలో ఎంత ఉండే రేటు?
గతంలో మనకు 20 రూపీస్కి పావు కేజీ ఉండే, అప్పుడు మనకు చాలా ఈజీగా ఉండే. కానీ ఇప్పుడు వచ్చేసరికి 40, 50 రూపీస్ పావు కేజీ అనేసరికి అది 2-3 కాయలు వస్తున్నాయి, చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. కూరగాయలు
మీరు చెప్పండి, ఎట్లా ఉన్నాయండి రేట్స్, ఎట్లా ఉన్నాయి?
రేట్లు ఎక్కువనే ఉన్నాయి సార్.
అంతకుముందు ఎట్లా ఉండే? వర్షానికి ముందు ఎక్కడ
అంత వర్షం ముందు ఏదైనా 40 రూపీస్ కిలో ఉండే సార్, ఇప్పుడు డబల్ అయిపోయింది. ఏదైనా 80 రూపాయల కిలో, 100 రూపాయల కిలో తక్కువ ఏది లేదు.
ఎక్కడి నుంచి తెస్తారు మీరు? హోల్సేల్ మార్కెట్ అంటున్నారు కదా, హైదరాబాద్ నుంచి వస్తుందా సమీప గ్రామాలు?
లోకల్ నుంచి వస్తే హైదరాబాద్ నుంచి వస్తాయి సార్ కూరగాయలు.
రెండింటి మీద ఎఫెక్ట్ ఉందా?
రెండింటి మీద ఎఫెక్ట్ ఉంది. కూరగాయలు తక్కువ వస్తున్నాయి, రేట్లు ఎక్కువ అవుతున్నాయి. షార్ట్ క్యారెట్ అంతకుముందుకు 40 రూపాయలు కిలో ఉండే సార్, ఇప్పుడు 100 రూపాయలు కిలో అయింది క్యారెట్.
క్యారెట్, కీర ఎట్లా ఉన్నాయండి రేట్, ఎట్లా ఉన్నాయి? మిగతాయి
కీరా బీట్రూట్ 60 రూపాయలు కిలో ఉంది, 80 రూపీస్ కిలో అయింది. బెండకాయ 40 రూపాయలు కిలో ఉండే 80, ఏదైనా 80 100 తక్కువ ఏది లేవు కూరగాయలు, ఏదైనా రేట్ ఎక్కువనే సార్.
మార్కెట్ పరిస్థితి ఎందుకు ఇట్లా అయింది?
ఇప్పుడు మార్కెట్కు వర్షాలు ప్రభావం బాగా చూపించిందండి. వర్షాల వల్ల టమాటా కానీ ఏది కానీ లోకల్ ఐటమ్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన వంకాయలు కూడా చాలా వరకు చేనులు పోయినాయి. వంకాయ ఒకటి 70 రూపాయలు పోతుంది రౌండ్ వంకాయ హోల్సేల్లో. మాకు 70 రూపాయలు పడితే మేము ఎట్లా అమ్మాలి? మేము కనీసం 80 రూపాయలు అన్న అమ్మాలి కదా. పావు కిలో 20 రూపాయలు మేము అమ్ముతున్నాం అట్లా. అది ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఉంది, ఇది వర్షాన్ని మొత్తం కంప్లీట్ పోయింది. మాకు వచ్చడం 45 రూపాయలు వచ్చింది, మేము 50 రూపాయలు అమ్మేస్తున్నాం. ఈ ఆలుగడ్డ ఒకటే ఈక్వల్ రేట్లో ఉంది 40 రూపాయలు. ఆలుగడ్డ ఉల్లిగడ్డ తప్ప మిగతా కూరగాయలు అన్నీ పెరిగిపోయినాయి. అది అంటే ఇప్పుడు ఒక నెల నెల 15 రోజులు ఉంటుంది.
ఎప్పటి వరకు ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు మళ్ళీ కొత్త క్రాప్ వస్తేనే మనకి లెక్క కవర్ అవుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నల్గొండ జిల్లాలో కూరగాయల రేట్లు విపరీతంగా మండిపడుతున్నాయి. ఏది చూసుకుందామన్నా కేజీకి 80 నుంచి 100 రూపాయలు చెప్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో సాగు రైతులకు, ముఖ్యంగా రైతులకు సరైన ప్రయోజనాలు కల్పించకపోవడంలో, సాగు వైపు మళ్ళకపోవడంలో విపరీతమైన ధరలు పెరిగింది. వెంటనే ప్రభుత్వం ఈ ధరలపై నియంత్రణ చేయాలని కోరుతా ఉన్నాం.
ఇంకా ఇప్పుడే ప్రస్తుతం వర్షాలు తగ్గి కూరగాయలకు సంబంధించినటువంటి ఆ తోటలన్నీ కూడా ఇప్పటికే విస్తరిస్తున్నప్పటికీ కూడా నల్గొండ జిల్లాలో ఇంకా అవి కూరగాయలు కాసి మళ్ళీ మార్కెట్కి రావడానికి 2 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఇంకా 2 నెలల పాటు కూడా ఈ కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి ఉంటాయని చెప్పి అయితే ఇక ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. దీనిపై ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి పెరిగిన కూరగాయల ధరలను తగ్గించి వినియోగదారులకు అదేవిధంగా మార్కెట్ కూడా మొత్తం ఎక్కువగా కూరగాయలు సప్లై జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే వినియోగదారులు కోరుతున్నారు. ఇది ప్రస్తుతం నల్గొండ కూరగాయల మార్కెట్లో ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఇది మధుతో Venkatareddy, Mega9 TV, Nalgonda Prakasam Bazar.